హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్నది కొబ్బరి పొడి అనమాట. ఆ పొడి ఎలా వచ్చిందనేది ఏంటనేది నేను చెప్తాను, చూస్తూ ఉండండి. ఈరోజైతే మామూలుగా అంటే ఈ రోజు కాదు, మామూలుగా నేను మేము పిల్లలకి హాలిడే వచ్చిందని కొబ్బరి అన్నం చికెన్ కర్రీ చేసుకుంటూ వచ్చామన్నమాట. కొబ్బరికాయలు చక్కగా రెండు కొట్టుకుని అవి సన్నగా తరిగి పెట్టుకుని మిక్సీలో వేసేసుకుంటే చక్కగా మనకి బాగా గ్రైండ్ అయిపోయింది అనమాట. మెత్తగా అయిపోయిన తర్వాత చక్కగా ఆ కొబ్బరి పాలు అనేవి చక్కగా ఒక మెత్తని కాటన్ క్లాత్ తోటి వడకట్టుకుంటే చక్కగా మనకి పాలు అనేవి వస్తాయండి. ఒక రెండు సార్లు మనం ఎంతైతే రైస్ వండుకుంటున్నామో, ఇక్కడైతే మేము కేజీన్నర రైస్ అయితే కొబ్బరి అన్నం వండుకుంటున్నాం కాబట్టి వాటర్ అనేది కొద్దిగా ఎక్కువ పోసుకుని రెండు కాయలు చక్కగా వేసుకుని పాలు తీసుకున్నాం అనమాట. మనకి రైస్ ఎంతైతే వండుకుంటున్నామో అన్ని పాలు అనమాట. అన్ని చిక్కటి పాలే అవసరం లేదు, కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చండి. కొంతమంది అయితే కొబ్బరన్నం వండుకోవాలంటే అన్నీ కలిపి పెట్టుకుంటారు. చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, అలాగే మసాలా దినుసులు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుంటాం కదా, అలా కలుపుకుని పెట్టుకుంటారు. మా ఆంటీ గారు వాళ్ళ అమ్మగారు వాళ్ళైతే కనుక కొద్దిగా తాలింపులు వేసిన తర్వాత మసాలా దినుసులు, చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇవి కొబ్బరి పాలు చూసారండి, కేజీన్నరకు అనమాట. మేము ఇక్కడ రైస్ రెడీ చేస్తున్నాను అనమాట. చక్కగా కొత్తిమీర అలాగే కరివేపాకు చూడండి, ఇదిగోండి కడిగి నానబెట్టేసుకున్నాను. అవి తడంతా ఆరిపోయినాయి అనమాట. ఒక అరగంట సేపు కడిగి నానబెట్టుకుంటే చక్కగా రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. నాకు లేట్ అయిపోయిందండి, ఒక పక్క భోజనం టైం అయిపోయింది. చూడండి ఇక్కడైతే చక్కగా తాలింపులన్నీ బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగానే తీసుకున్నటువంటి ఆ కొబ్బరి పాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పసుపు వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇంకా ఫుడ్ కలర్ బాగా కనిపించాలనుకుంటే కనుక ఒక్క స్పూన్ వచ్చేసి కారం వేసుకోవచ్చండి. ఇక్కడైతే వీడియోలోని మీకు కొంచెం తెల్లగా కనిపిస్తుంది కానీ రైస్ అయితే చక్కగా మేము పసుపు అయితే వేసాం కదండి, ఆర్గానిక్ పసుపు అనమాట. చక్కగా ఎంతో బాగా వచ్చింది. వీడియోలో అయితే క్లియర్గా రావట్లేదు. మేము లంచ్లో ఆ కర్రీ అలాగే అన్నం ఎలా ఉందో అప్పుడు చూద్దరు కానీ కలర్ చక్క బాగుంది. చూసారండి, ఇక్కడ లేయర్ చికెన్ అనమాట. ఎగ్స్ ఉండే ఎగ్స్ ఉన్నటువంటి లేయర్ చికెన్ తీసుకుంటాము. చక్కగా నాటుకోళ్ళలాగా టేస్ట్గా బాగా ఉంటుంది. గట్టిగా ఉన్నా కానీ ఎక్కువగా కుక్కర్లో ఉడకబెట్టుకుంటే ఆ యొక్క మరి ఆ పీసులు అనేవి కొద్దిగా మెత్తగా ఉంటాయి, పిల్లలు కూడా తింటారనమాట. అలాగే దీనిలో గుడ్లు సేరు ఉంటాయి కదండి, అంటే ఎగ్స్ పెట్టేది, చక్కగా అవి కూడా పిల్లలు అలాగే మాకు బాగా ఇష్టం అనమాట, తింటాము. ఏది ఏమైనప్పటికీ చక్కగా ఈ యొక్క కొబ్బరి అన్నంలోకి చికెన్ కర్రీ కాంబినేషన్ అసలు ఎంత బాగుంటుంది అయితే అసలు చెప్పలేనండి నేనైతే. ఆ కొబ్బరికాయలు కూడా లేతగా ఉన్నాయండి, అసలు టేస్ట్ భలే ఉందండి. మేమైతే చక్కగా రెండు సార్లు తిన్నాము. ఇంకా కొద్దిగా మిగిలిపోతే ఆ మిగిలిపోయింది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామండి. అలాగా తింటూ ఉంటాం అనమాట. ఎంతో టేస్ట్ అయితే ఎంతో బాగుందండి. ఎంతైనా మన ఇటు మన పల్లెటూరులోని కొబ్బరికాయలు కూడా చక్కగా ఎక్కువగా మందులు కూడా ఎక్కువగా రసాయనాలు వాడరండి. నార్మల్గానే చక్కగా వాటిని పెంచుతారనమాట. మా పల్లెల్లో ఎక్కువగా కొబ్బరి తోటలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. టేస్ట్ కూడా చక్కగా కొబ్బరి కూడా ఎంతో తీయగా బాగుందనమాట. అసలు కొద్దిగా రైస్ తినేప్పటికీ ఆ చికెను అలాగే ఈ కొబ్బరి అన్నం కూడా అసలు ఎక్కువ తినలేకపోయామన్నమాట. అంత దానిలో చక్కగా ఫ్యాట్స్ అనేవి ఎక్కువ అనమాట. కొబ్బరి అనేది చక్కగా మంచి హెల్దీ ఫుడ్ అనమాట. చూడండి ఇక్కడ అక్కడ రైస్ వండినప్పుడు కలర్ ఎక్కువ కనిపించలేదు, ఇక్కడ చూసారా ఎలా కనిపిస్తుందో. మీకు ఇష్టమైతే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ కొబ్బరి అన్నం చికెన్ కర్రీ నచ్చినట్లయితే అలాగే నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. తప్పకుండా చూసారండి. ప్రతి మేమందరం కలిసి ప్రతి ఒక్కరికి ఎగ్స్ అయితే వచ్చినాయి అనమాట. లేయర్ చికెన్లో చక్కగా ఎగ్స్ ఉంటాయి కదా, టేస్ట్గా భలే ఉంటాయండి. ఒక మామూలు ఎగ్ కూడా వచ్చింది చూసారండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒక సాటి మహిళకి మీరు అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి మీరు చక్కగా ఈ కొబ్బరన్నం చికెన్ కర్రీ వండుకుని తింటే ఎంతో బాగుంటుంది. చక్కగా కొబ్బరికాయలు కొట్టుకుని సన్నగా తరుక్కుని మిక్సీలో వేసేసుకుంటే మనకి కాటన్ క్లాత్లోని పిండుకుంటే చక్కగా మనకి కొబ్బరి పాలు అనేవి ఎంతో ఈజీ ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఏది కష్టంగా ఉండట్లేదు. మనకి ఇష్టమైన ఫుడ్ తినాలి కాబట్టి ఖచ్చితంగా మనం చేసుకోవాలండి. అసలు ఎంతో మంచి హెల్దీ ఫుడ్ అండి అసలు చికెను. అలాగే ఈ యొక్క కొబ్బరన్నంలో ఎన్నో మంచి పోషక విలువలు ఉంటాయండి. అసలు డైలీ కొబ్బరి ముక్క తినాలి, అలాగే బెల్లం ముక్క తినాలన్నమాట. అలాగే ఎగ్స్ కూడా మంచి, చికెన్ కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. ఎగ్స్ కూడా అన్ని విధాలుగా చక్కగా ఉల్లిపాయలు, అలాగే చక్కగా లెమను, పెరుగు చట్నీ ఇవన్నీ వేసుకుని తింటే అసలు ఎంత టేస్ట్ అండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇంట్లోనే ఉంటూ ఎవరికి కనిపించుకోకుండా ఈ కుకింగ్ చేస్తున్నాను. అలాగే గార్డెనింగ్ కూడానండి. షార్ట్స్ చిన్న చిన్నగా నేను చేస్తున్నాను. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. చూసారండి కర్రీసు అలాగే రైసు ఎంత బాగుందో. Thank you అండి.